హాయ్ ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసరికి ఆరైతుంది రోజు. ఇంటికి వచ్చి ఇండ్లు ఉక్కొని, ఆగిలు ఉక్కొని, అంట్లు తోముకొని, బట్టలు పిండుకొని స్నానం చేసేసరికి ఓ ఏడైతుంది. చూడండి చీకటి అయింది. పండు, నువ్వు చెల్లిని తీసుకురావద్దా అని చెప్పు.
మమ్మీ చెల్లి చేయబట్టుకుంటున్నాను, నన్ను తిడుతుంది మమ్మీ.
తిడుతున్నది మా మమ్మీ. ఇంటికి వచ్చేసరికి చీకటి అవుతుంది, మళ్ళీ చీకట్లో పోయి మా చెల్లిని ఎట్లా తీసుకొస్తుంది అన్న జ్ఞానం ఉండొద్దా నాన్న చెప్పు.
మమ్మీ చెల్లె రాలే మమ్మీ, ఎంత ఎత్తుకున్నా సరే దిగి ఎవరిని అమ్మకాడికి పోతుంది.
నాయనమ్మ కాడికి పోతున్నది. చూశారా ఫ్రెండ్స్, మా ఐషేమో పండుగ కాడ అస్సలు ఉండట్లేదంట. ఇప్పుడు పోయి నేనైతే ఐషమ్మని తీసుకొని రావాలి. అదే ఇంటి దగ్గర అత్తమామ ఉంటే వాళ్ళ దగ్గర వదిలేసిపోతే వాళ్ళే మంచిగా చూసుకునే వాళ్ళు, ఇంట్లో పని అట్లా చేసి పెట్టేవాళ్ళు. నాకైతే అదృష్టం లేదండి, బయట నేనే చూసుకోవాలి, ఇంట్లో నేనే చూసుకోవాలి. ఇప్పుడు పని చేసుకునేసరికి ఏడైంది కదా. ఇప్పుడు రోడ్డు దగ్గర పోయి అమ్మమ్మ కానించి మళ్ళీ మా ఐషమ్మని తీసుకొని రావాలి ఫ్రెండ్స్. రోజు నా పరిస్థితి ఇదే, ఒక్కనాడు కాదు, ప్రతిరోజు పని పోవాలి, రావాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ పోయి ఐషమ్మని తీసుకొని రావాలి. చూడండి ఫ్రెండ్స్, చీకటి అయింది. ఈ చీకట్లో నేనైతే రోడ్డు కాడికి పోయి మా ఐషమ్మని తీసుకొని అయితే రావాలి, తప్పదు. అంతకుముందుకైతే నాకు చీకట్లో పోవాలంటే చాలా అంటే చాలా భయం అయ్యేది. ఆరు కాగానే నేను తలుపులు పెట్టుకొని ఇంట్లో కూర్చునేదాన్ని. ఇక పిల్లలు పెద్ద అవుతున్న కొద్దీ ధైర్యం తెచ్చుకొని ఇక ఒక్కదాన్నే కదా చేసుకునేది. ఇక పోయి పిల్లల్ని అయితే తీసుకొని వస్తున్నా. చీకట్లో కూడా పదింటి వరకు పర్వాలేదు, ఒక్కదాన్ని పోయి రాగలుగుతా ఫ్రెండ్స్. అట్లా ఉంటుంది పరిస్థితి.
డిసెంబర్
ట్రాక్టర్ అయితే మాకు ఎదురుంగా వస్తుంది, బాగానే లైట్ ఉంది. చూడండి చుట్టూ చీకటి, చీకటిలో నా ప్రయాణం. ఐషమ్మ, నువ్వు అన్నయ్యతోటి సాయంత్రం ఇంటికి వస్తే ఏమవుతుంది?
అన్నయ్య నాలుగు చెప్పు.
మరి నువ్వెందుకు రావట్లే అన్నయ్యతోటి?
అన్నయ్య పెయింట్ అంటుంది.
అన్నయ్య టోన్గాడు ఆడుకుంటున్నారు, మరి నువ్వు అన్నయ్యతోటి రా నాన్న, నువ్వు కూడా వచ్చి ఆడుకో, సరేనా? రోజు చీకట్లో రావాలంటే నాకు ఇబ్బంది అవుతుంది తల్లి, శాత కావట్లేదు నాన్న. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసరికి ఏడున్నర అయింది. ఇక ఇంటికి పోయేసరికి పాదకు ఎనిమిది అవుతుంది. పోయి వంట చేసుకొని పిల్లలు పెట్టుకొని తిని పండేసరికి పది అవుతుంది. ఇది నా డైలీ పని. బాయ్ చెప్తల్లి, good night.
Bye, good night.